మూత ఎక్కడ ఉంది? అది నేను మొన్న పనిలోకి వెళ్ళి తెచ్చిన కరివేపాకు ఇందాక మేము పచ్చడి చేసాం కదా, పచ్చడి చేయడానికి కరివేపాకు అయితే లేదు. పక్కింటి వాళ్ళని అడుక్కొచ్చాను, కానీ వాళ్ళు మనకి రోజు ఇవ్వరు కదా. కరివేపాకు అయిపోయిందని మళ్ళీ కరివేపాకు పట్టుకెళ్దామని ఇలాగ పొలాల మీదకి వచ్చాను. ఇదివరకు నేను తెచ్చినప్పుడు ఈ చెట్లనే కరివేపాకు కోసాను, మళ్ళీ ఇప్పుడు ఇదే ఉన్న కాడ కోసుకెళ్తాను. బాగానే ఉంది. కరివేపాకు కట్టుకెళ్ళామంటే మళ్ళీ అలాగలగా ఒక పది పదిహేను రోజులు వద్దు మళ్ళీ.
అక్కేది ఒరే వాన వస్తుందిరా, ఎక్కడికి వెళ్ళింది? ఇట్రా సారీ సత్య. కరివేపాకు చూడు, కడిగేసాను శుభ్రంగా మోటార్ కాడ.
ఇంకెందుకు తిప్పుతాం? ఫ్రెష్
ఒకసారి చూపించు సారి.
కవర్ కూడా తడిపేసామేంటి?
అమ్మో ఉరిమేస్తుంది.
ఆదిత్య బ్యాలెన్స్ లేదు అందులో ఇక్కడ.
కవరు తడిపేసామంటే మరి వాన వస్తుంది కదా.
ఇంకా రావట్లే.
సింపుల్ మూడే వేసా.
మూడేసా ఇంకో కవర్లో పెడతానులే.
మూడు తీతం రాలేకపోయింది నీకు. ఏ పని చేత కదా అసలు. ఏదనంటే మళ్ళీ కంగారు పడిపోతా.
బట్టలు
మరి తీయి బట్టలు తీసే తీసే లోన ఫ్యాన్ గల్లారే.
ఆరిపోండి కొద్దిగా అయితే ఆరిపోండి. పీసులు పీసులు అక్కడ పడింది డ్రాయర్ పిల్లలు
బుట్టలు కడుతున్నారా సత్యవతి? నేను మొత్తం చెట్లన్నీ పీకేసాను, ఈ పాదు పీకలేదు. ఎందుకంటే ఈ పిట్ట గోడ కట్టే టయానికి ఈ కాయలు లావు అయితే కనుక కోసుకుందామని ఈ కాయ ఈ పాదు మటుకు పీకలే.
లావు అవుతాయి.
ఈ పిట్ట గోడ కట్టేటప్పుడు పీకుదాంలే, అప్పుడు ఈ కాయలు లావు అయిపోతాయి.
సరే.
ఇంకో కాయ లావు అయింది ఆల్రెడీ, అది కోసే వచ్చేది.
హాయ్ అండి. మాకు ఇందాక వాన అయితే పడింది. ఈ ఇసుక వచ్చేసి ముందు మేము పని చేయించినప్పుడు మాకు మిగిలిపోయిన ఇసుక ఇది. నేను అప్పుడు ఏం చేశానంటే జల్లిచ్చేసి బత్తాల్లో కట్టి మూట కట్టి ఇక్కడ నేను దాచుకున్నాను. అయితే ఇందాక వానకే ఇది మొత్తం కొట్టుకెళ్ళిపోద్దేమోనని భయం వేసింది నాకు. నేను డాబా పైన పెట్టాను కదా, ఈ బరక ఈ బత్తాలు ఏమైనాయి అంటే ఎండకే మొత్తం పొట్లు పోయి మొత్తం ఇసుక అంతా కింద పడిపోయింది. ఇదిగోండి, మనకు గట్టిగా వాన వచ్చిందంటే స్లాబ్ మొత్తం చెమ్మ లాగేసుకుంటుంది. అందుకనే నేను ఇదిగోండి బత్తా సంచులు, ఇదిగోండి ఈ బత్తా సంచుల్లోకి ఇసుక మొత్తం ఎత్తేసేసి అది పైన అక్కడ పెడతాను. గబుక్కుని మనకు వాన వచ్చినా సరే కిందకి వెళ్ళిపోతే నీళ్ళు మనకు అక్కడ పైన ఆగవు. ప్రస్తుతానికి నేను చేసే పని అదే. కింద అక్కడ అక్కడ నేను ఇందాక చూపించాను కదా ఐరన్, తాపీ మేస్త్రి గారు బుట్టలు అయితే కట్టడానికి వచ్చారు. వాళ్ళు ఆ పని చేస్తున్నారు. మేము ఇక్కడ ఇసుక అయితే బత్తల్లోకి అయితే వెతుకుతున్నాము. రే రే చెప్పు చెప్పు, రే చెప్పరా చెప్పు.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు.
వాము, బేకింగ్ సోడా,
నీళ్ళు ఇంకా కాగలేదు, ఆగండి, చలి వచ్చేస్తుంది.
వర్షం పడుతుందిగా.
అమ్మో లోన బయట పడుకోలే.
అదే కప్పేశాడు.
ఏ రాదితే అది నలగ కప్పేసి పెట్ట చలి వస్తుందా? బాగా కప్పుకో, చలి వచ్చేస్తుందని కప్పేసావు అది. చిన్న చిన్నగా మరీ పెద్ద చేసేయకు.
పకోడీ అమ్మా, పకోడీ.
తీసుకోండి అమ్మా, తినండి.
కాదు.
కాలువ ఎలాగుందమ్మా?
బనానా. బనానా.
తినండి.